Hi friends, Subhan Allah M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనకు ఇరవై
ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు.
కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, Telangana, Khammam, Warangal, Guntur అన్ని మార్కెట్ల గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం మన వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ మాత్రం ఖచ్చితంగా ఛానల్ Subscribe చేయమని Subscribe చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పినట్టుగా బ్యాడీలో Byadgi మార్కెట్లో దగ్గర దగ్గర కడ్డీ Byadgi ఈ రోజు అయితే మాత్రం ముప్పై వేల వరకు అయితే వేయడమే జరిగింది. కొత్త సరుకు ఖచ్చితంగా డిమాండ్ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఏరియాలో సరుకు చాలా వరకు తక్కువగా ఉంది. ఇంకా వర్షం ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, నిన్న కూడా వీడియోలో చెప్పా, వర్షం పడి ఏదైనా జరిగితే ఒకవేళ ఒక ఇరవై రోజుల తర్వాత మార్కెట్లో కొంచెం మార్పు అయితే మాత్రం ఖచ్చితంగా గమనించే అవకాశం అయితే మాత్రం ఉంది. ఖచ్చితంగా జరిగిద్ది, కొంచెం టైం పడుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయట్లేదు ఛానల్, కొన్ని కొన్ని వీడియోలకే లైక్స్ వస్తున్నాయి, ఎందుకు రావట్లేదు మరి? మీకు ఎటువంటి కంటెంట్ కావాలో, ఎటువంటి వీడియోలు కావాలో, డైలీ కావాలంటే కూడా నేను ఒక వీడియో చేస్తా. నేను నేను అంత వీడియో చేయడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా రేపు బుధవారం నుంచి అయితే వర్షం కనుక తగ్గితే ఫస్ట్ నంద్యాల వస్తున్నా. నంద్యాల నియోజకవర్గం అయిపోయిన తర్వాత తర్వాత మనం కర్నూలు, కర్నూలు తర్వాత రాయచూరు ఆ ప్రాంతం అయిపోయిన తర్వాత మనం బళ్ళారి, బళ్ళారి అయిపోయిన తర్వాత అనంతపురం, ఇట్లా ఓవరాల్గా అన్ని ఊర్లు అయితే మాత్రం తిరగడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్నారు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈరోజు Byadgi మార్కెట్కి అయితే ఈరోజు మనకు కొత్త సరుకు అయితే ఐదు వందల బస్తాలు వచ్చినాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ కడ్డీ Byadgi కానీ ఈ రోజు అయితే రావడం జరిగింది. అదే ఏసీ బస్తాలు అయితే ఇరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. Khammam మార్కెట్కు ఈరోజు వెయ్యి పదివేల బస్తాలు వచ్చినాయి. Guntur మార్కెట్కు దగ్గర దగ్గర డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల బస్తాలు అయితే ఈరోజు మార్కెట్కి రావడం అయితే జరిగింది. ఇంకా మనకు Warangal మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు పన్నెండు వేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఇది ఓవరాల్గా నాలుగు మార్కెట్లలో సరుకులు వచ్చిన విధానం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు పదే పదే చెప్తున్నా అనుకోవద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, చూడొద్దు లైక్ చేయండి. మినిమం మన వీడియో వెయ్యి నుంచి రెండు వేల మంది కనుక లైక్స్ వస్తే ఒక లక్ష మంది చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా భవిష్యత్తులో నాకు జనవరి కల్లా ఒక లక్ష మంది సబ్స్క్రైబర్లు కావాలని మీ అందరి కోసం నేను అన్ని ఊర్లు తిరగడానికి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతి వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇచ్చే కంటెంట్ ఎక్కడా రాదు, రాబోదు కూడా. భవిష్యత్తులో మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు Byadgi మార్కెట్కు కొత్త అయితే మాత్రం కొత్త అయితే మాత్రం ఈరోజు దగ్గర దగ్గర ఐదు వందల బస్తాలు వచ్చినాయి. కడ్డీలు అయితే మాత్రం ఇరవై రెండు వేల కానించి ముప్పై వేల వరకు వేశారు. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే పదివేల కానించి పన్నెండు వేలు వేశారు.
ఏసీ క్వాలిటీ ఇరవై ఐదు వేల బస్తాలు వస్తే టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల కానించి పదహైదు వేలు, పదహైదు వేల ఐదు వందలు, పదహారు వేలు క్వాలిటీ వైజ్గా. డీలక్స్ వెరైటీలు అయితే మాత్రం పెట్టలేదంట, పెడితే మాత్రం పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఖచ్చితంగా వేస్తారు. మనకు సర్పన్ వన్ జీరో టూ విషయానికి వచ్చేసరికి అది పదహైదు వేల కానించి ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు కూడా సర్పన్ వన్ జీరో టూ కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. డబుల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేల కానించి మనకు పద్నాలుగు వేల ఐదు వందలు క్వాలిటీ వైజ్ అనమాట. ఎనిమిది వేల కానించి పదకొండు వేల ఐదు వందలు కొన్ని క్వాలిటీలు, పదకొండు వేల కానించి పన్నెండు వేలు కొన్ని క్వాలిటీలు, పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందల వరకు వేయడం అయితే డీలక్స్ వెరైటీలు అయితే మాత్రం పదహైదు వేలు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. టాప్ క్వాలిటీ వెరైటీలు కూడా మంచి మంచి రేట్లలో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా డబ్బీ విషయానికి వచ్చేసరికి డబ్బీ కొత్త వస్తే కూడా ముప్పై రెండు ఆ రేంజ్ వేసే అవకాశం ఎక్కువ కనిపిస్తా ఉంది. భవిష్యత్తులో నాకు తెలిసినంత వరకు ముప్పై నుంచి నలభై వేల వరకు ప్రతి వెరైటీ ఉండే అవకాశం, ఇరవై వేల కాడి నుంచి ముప్పై వేల వరకు టూ జీరో ఫోర్ త్రీ, పదహైదు వేల కాడి నుంచి ఇరవై వేల వరకు డబల్ ఫైవ్ త్రీ వన్ ఉంటుందని అయితే నేనైతే భావిస్తా ఉన్నా. సర్పన్ వన్ జీరో టూ కూడా దగ్గర దగ్గర ఇరవై వేల కాడి నుంచి ముప్పై వేల వరకు మార్కెట్ నడిసిద్దని అనుకుంటా ఉన్నాం. కడ్డీ Byadgi ఏసీ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కాడి నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల వరకు మాత్రమే ఈ రోజు వేయడం అయితే జరుగుతూ ఉంది. మీకు డబ్బీ అయినా సరే చూసుకోండి, పద్నాలుగు వేల కాడి నుంచి ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు వేల వరకు వేస్తా ఉన్నారంటే మీరు దయచేసి అమ్ముకోవడానికి ట్రై చేయండి. మాకు ఇంకా ధైర్యం ఉంది అంటే మీరు ఇంకోటి ఆలోచన చేయాలి. రెండు వేల ఇరవై నాలుగే ఇరవై ఐదు సరుకు అయితే కనుక చాలా వరకు సేల్స్ బాగుండేది. కానీ మధ్యలో పానకంలో పుల్లలాగా మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సరుకులు ఆడ ప్రతి వెరైటీలో సర్పన్ వన్ జీరో టూ అయినా, డబల్ ఫైవ్ త్రీ వన్ అయినా, టూ జీరో ఫోర్ త్రీ అయినా, మనకు తేజాలలో అయినా సరే, త్రీ ఫోర్ వన్ అయినా, ఆర్మూర్ అయినా ప్రతి వెరైటీలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రతి వెరైటీ నీకు మార్కెట్లో కనిపిస్తా ఉంటే వ్యాపారస్తులు ఏం చేస్తారంటే మనకు తక్కువలో వస్తాయనే ఉద్దేశంతో అవి వంద బస్తాలు కొన్న రైతు వ్యాపారస్తుడు ఒక ఇరవై బస్తాలైనా కానీ సరే ఈ కొనడానికి మొగ్గు చూపిస్తాడు. ఎందుకంటే పదమూడు పద్నాలుగు వేలకు ఒరిజినల్ క్వాలిటీ వస్తే ఎనిమిది వేలకు ఏడు వేలకు మనకు బిఎఫ్లు వస్తున్నాయి కదా, సిఎఫ్లు వస్తున్నాయి కదా అని ఆలోచన చేస్తాడు. కాబట్టి దయచేసి ఆ సరుకు అయిపోయేంత వరకు కొత్త సరుకు డిమాండ్ కొంచెం తక్కువ ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తా ఉంది. ఇంకా సీడ్ క్వాలిటీలు అయితే మాత్రం పదమూడు వేల కాంచి పద్నాలుగు వేలు. మనకు మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi, Kashmir oil ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఎనిమిది వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల వరకు వేయడం అయితే జరుగుతుంది. Guntur విషయానికి వచ్చేసరికి Guntur లో మనకు Guntur రకాల విషయానికి వచ్చేసరికి సూపర్ టెన్లు పదివేల కానించి పద్నాలుగు వేల వరకు మార్కెట్లు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా సీడ్ తాళ అయితే ఐదు వేల కానించి ఏడు వేలు, Byadgi తాళ అయితే నాలుగు వేల కానించి ఏడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు Guntur విషయానికి వచ్చేసరికి తేజాలు పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ వెరైటీలు అయితే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేల ఎనిమిది వందలు.
ఎక్స్ట్రాడినరీ ఉంటే మాత్రం పదహైదు వేలు. త్రీ డబుల్ ఫైవ్ Byadgi పన్నెండు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు. Syngenta double five three one పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. మనకు క్వాలిటీ వైజ్ ఉంటే మాత్రం పన్నెండు పద్నాలుగు వేల ఎనిమిది వందలు Syngenta double five three one. డీడీలు పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే మాత్రం పదహైదు వేలు. టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేల కానించి పదహైదు వేలు. త్రీ ఫోర్ వన్ పదమూడు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు. ఎక్స్ట్రాడినరీ ఉంటే మాత్రం పదహారు వేల ఐదు వందలు. అంటే రైతు పదిహేడు వేలు అయితే ఇస్తానని చెప్తా ఉన్నాడంట, పదహారు వేల ఐదు వందలు అయితే లాస్ట్ వేసారంట. నెంబర్ ఫైవ్ పన్నెండు వేల కానించి పదహైదు వేలు, అవి కూడా క్వాలిటీ డీలక్స్ ఉంటే మాత్రం పదహారు వేలు వేస్తా ఉన్నారు. టూ సిక్స్టీ ఫోర్ అంటే మనకు నామ్ధారి టూ సిక్స్టీ ఫోర్ అనే వెరైటీ నెంబర్ ఫైవ్ సెగ్మెంట్ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు. అంటే నెంబర్ ఫైవ్లో టైప్ అనేది లేదు. టూ సిక్స్టీ ఫోర్ అనేది కూడా నెంబర్ ఫైవ్లో అదొక సెగ్మెంట్, సేమ్ ఇంచుమించు అలానే ఉంటుంది, కానీ దానికి దీనికి పెద్దగా కంపారిజన్ అయితే ఉండదు. ఎందుకంటే నెంబర్ ఫైవ్లో ఇంతవరకు టైప్ తీసుకొచ్చిన వాళ్ళు ఇంతవరకు ఎవరికి లేదు, దాంతో టైప్ అనేది లేదు. నర్సరీ వాళ్ళు కానీ ఇత్తనాల కొట్లు కానీ చాలా వరకు ట్రై చేస్తారు, కానీ నెంబర్ ఫైవ్లో మాత్రం ఇంతవరకు టైప్ అనేది లేదు అసలు. Only Indo America only number five మాత్రమే ప్రజెంట్ బాగా టాప్లో ఉంది, దానికి ఇంకా టైప్ అనేది లేదు. ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి మనకు పద పది పదకొండు వేల కానించి మనకు పన్నెండు వేల ఎనిమిది వందలు. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ పదమూడు వేల కానించి పదహైదు వేలు. హెవీ డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం సుపీరియర్ పదహైదు వేల రెండు వందల కానించి పదహైదు వేలు. రోమి ట్వంటీ సిక్స్ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఎనిమిది వందలు. షార్కులు షార్పుల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. బంగారం పన్నెండు వేల కానించి మనకు పదహైదు వేలు. సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహైదు వేల ఐదు వందలు. బుల్లెట్లు పన్నెండు వేల కానించి పదహైదు వేలు. ఎల్లో మిర్చి అయితే మాత్రం మార్కెట్లో క్వాలిటీ అయితే లేవు. తేజ తాళ అయితే మాత్రం ఏడు వేల కానించి తొమ్మిది వేలు. కలగలుపులు అయితే తొమ్మిది వేల కానించి పదివేలు. తాళ్ళు అయితే మాత్రం మామూలు సూపర్ టెన్ కానీ ఇటువంటి తాళ్ళ రకాలన్నీ కూడా ఐదు వేల కానించి ఏడు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ అయితే market steady, quality wise business నడుస్తూ ఉంది. మోస్ట్లీ మీడియం మీడియం బెస్ట్ రకాలు వస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో ఖచ్చితంగా మీరు అనుకున్నంత కాకపోయినా కొంచెం అటు ఇటుగా కొత్త కాయలకైతే రేటు ఉండే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ప్రస్తుతానికి వర్షంలో చాలా వరకు పంట దెబ్బతింటా ఉంది కాబట్టి అటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తూ ఉంది. Khammam మార్కెట్కి ఈరోజు పదివేల బస్తాలు వస్తే దగ్గర దగ్గర మనకు పదహైదు వేల పద్నాలుగు వేల కానించి పదహైదు వేల వరకు మార్కెట్ అయితే నడవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం పద్నాలుగు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. Warangal మార్కెట్కి ఈరోజు పన్నెండు వేల పన్నెండు వేల బస్తాలు వస్తే తేజాలు పద్నాలుగు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు మాత్రమే వేయడం జరిగింది. త్రీ ఫోర్ వన్ పదకొండు వేల కానించి పదహారు వేలు, వండర్ హార్ట్లు పదమూడు వేల కానించి పదహారు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేలు. క్వాలిటీ బాగుంటే మాత్రం కొంచెం అటు ఇటుగా వేయడం అయితే జరుగుతూ ఉంది. దీపిక పదహైదు వేలు, టమోటా మిర్చి పన్నెండు వేల కానించి ముప్పై వేలు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి విషయాన్ని మనమైతే మీకు చేరవేయడం అయితే జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ప్రతి ఊరు మనమైతే తిరగడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.